హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది గాజు గ్లాస్లో పెట్టుకుంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయట పెట్టుకుంటే కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు కూడా ఉంటుంది. అలాగే ఫస్ట్ ఒక మూడు మామిడికాయలను తీసుకొని నీట్గా కడిగేసి వాటిని ఆరబెట్టుకొని చూడండి ఇలా తురుముకోవాలి. ఇలా మొత్తం తురుముకొని దాన్ని పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఇంకొక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో ఒక త్రీ స్పూన్స్ను ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ఆవాలను పక్కకు తీసేసి ఇంకో త్రీ స్పూన్స్ జీలకర్ర కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. జీలకర్ర కూడా వేగిన తర్వాత ఒక స్పూను మెంతులను కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మిక్సీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే మామిడికాయ తురుమును చూడండి, ఈ బౌల్తోని త్రీ బౌల్స్ అయింది నాకైతే. త్రీ బౌల్స్కి ఒక కొంచెం తక్కువ, పావు తక్కువ ఒక బౌలు నేను కారం పొడిని, అలాగే హాఫ్ బౌలు సాల్ట్ను, ఇందాక మిక్సీ చేసుకున్న పొడిని కూడా జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడిని కూడా వేసేసుకోవాలి. వేసుకొని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. మీరైతే నేనైతే ఇంట్లో ఆడించిన కారం ఉంది కాబట్టి ఒక కొంచెం ఒక హాఫ్ కప్పు తక్కువ వేసానండి. మీరైతే కొన్న కారం అయితే ఒక కప్పు వేసుకోవాలి త్రీ కప్స్కి. ఇలా వేసుకుంటే పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే స్టవ్ పైన ఇంకో గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కొంచెము మినప శనగపప్పు, కొంచెం మినపప్పు, వెల్లుల్లిపాయలు పొట్టు తీసినవి, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ, ఒక చిటికెడు పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దాన్ని పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే కనుక ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత గాజు గ్లాస్లో కానీ లేదా ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి. Thanks for watching.